నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Views by Madhuri, views by Madhuri నుంచి లాస్ట్ టైం మనం ప్యూర్ టస్సర్ శారీస్ని చూపించాం. అన్నీ కూడా హ్యాండ్లూమ్ టస్సర్. మరి వాటి రెస్పాన్స్ ఎలా ఉంది, అలాగే ఇప్పుడు చూపించబోయే శారీస్ ఏంటి, ఇవన్నీ మాధురిని అడిగి తెలుసుకుందాం. హాయ్ మాధురి, ఎలా ఉన్నావమ్మా?
Hello ma'am. <chuckles> చాలా బాగున్నాను ma'am.
<laughs> Thank you. మరి టస్సర్ శారీస్కి ఎటువంటి రెస్పాన్స్ వచ్చింది, ఏమన్నారు?
ఈసారైతే చాలా హెవీ రెస్పాన్స్ మేడం.
<laughs> అవునా?
అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
Thank you.
Tussars నేనే ఇవ్వలేకపోయానేమో అనిపించింది. లైక్ అంటే నేనెప్పుడు ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
ఎందుకంటే నేను ఆ రోజు డిజైన్స్ చూసే అనుకున్నాను, చాలా బాగున్నాయి.
అవును.
ఎందుకంటే కొంచెం యూనిక్గా ఉన్నాయి.
అవును.
మనం రెగ్యులర్గా కట్టే టస్సర్లా అలా కాకుండా చాలా కొత్తగా అనిపించింది నాకు.
కొత్త డిజైన్స్. అవును.
షూటింగ్ చేసినప్పుడే నేను అనుకున్నాను చాలా బాగున్నాయి శారీస్ అని.
ఈసారి చాలా హెవీ రెస్పాన్స్. అసలు ఆహ్, కస్టమర్స్ రిక్వైర్మెంట్‌కి నేనే అందివ్వలేకపోయాను. ఇంకా టెన్ డేస్ టైమ్ తీసుకున్నాను మళ్ళీ. <chuckles>
మళ్ళీ కావాలనుకున్న వారు మీరు మాధురితో టచ్లో ఉంటే తను చక్కగా తెప్పించేస్తుంది. నేను నెంబర్స్ ఇవన్నీ ఇస్తాను కాబట్టి కొంచెం హ్యాండ్లూమ్ వైపు మేము కాన్సన్ట్రేషన్ చేస్తున్నాం.
మా
తను పర్చేజ్కి వెళ్ళినప్పుడు నన్ను కూడా తీసుకెళ్ళడానికి ముఖ్య కారణం ఏంటంటే కొంచెం రిలాక్సేషన్ ట్రిప్ కింద, ప్లస్ నాకు కూడా ఒక మంచి మంచి వీడియోస్ కింద, అంటే ఎక్కువగా హ్యాండ్లూమ్ సాధ్యమైనంతలో హ్యాండ్లూమ్కి వెళ్దామని అనుకుంటున్నాం.
హ్మ్.
మంచిగా దొరికితే తప్పకుండా వెళ్తున్నాం. అంటే నాది కాదండి బిజినెస్ ఆవిదే, కాకపోతే హ్యాండ్లూమ్ తను ఎక్కువ చూపిస్తుంది, నాకు ఇంట్రెస్ట్ కాబట్టి నేను వాటి గురించి చెప్తూ ఉంటాను.
హ్మ్.
అయితే మరి ఈ రోజు మనం చూపించేది
ఈరోజొచ్చేసి ఇది విస్కో సిల్క్ మ్యామ్. ఇది కొత్తది.
విస్
లైక్ చాలా బావుంటుంది. క్రేప్ లాగా ఉంటుంది వేసుకోవడానికి. చాలా లైట్ వెయిట్. అద్ అవి అందులో వర్క్ శారీస్ అలాగే వచ్చేసి టస్సర్‌లో కూడా హ్యాండ్ వర్క్ శారీస్ వచ్చాయి మ్యామ్.
అచ్చా, ఓకే. అయితే మరి ఆలస్యం చేయకుండా మనం వెళ్ళిపోదాం.
ఆ! చూపించు.
ఫస్ట్ శారీ చూసేద్దాం. ఫస్ట్ ఫస్ట్ మంచి లైట్ కలర్ విస్కో శారీ అంటారా?
మ ఈ డెనిమ్ Viscose silk.
Viscose
ఆ! దీనిపైన మొత్తం మనకు కచ్ వర్క్, కాంతా స్టిచ్ వచ్చింది మ్యామ్ శారీ అంతా కూడా. ఇదంతా హ్యాండ్ వర్క్. ఇది డిజిటల్ ప్రింట్ పైన హ్యాండ్ వర్క్.
ఓకే, చాలా బాగా చేశారే.
హ్మ్. చాలా నీట్‌గా ఉంటుంది.
మనకి బ్లౌజ్ కూడా ఎలా వస్తుంది
ఆహ్, రన్నింగొచ్చి స్లీవ్స్‌కి కచ్ వర్క్ వస్తుంది మ్యామ్.
వచ్చింది. మీకు కావాలనుకుంటే అది వెళ్ళొచ్చు, లేదు అంటే ఏదైనా ప్లాన్ చేసుకోవచ్చు
ఆ! వెళ్ళొచ్చు. ఏదైనా మనం ఆహ్, కొంచెం డార్క్ షేడింగ్‌లో తీసి ఏదైనా కుట్టించుకోవచ్చు.
చేసుకోవచ్చు. కానీ ఫ్యాబ్రిక్ బాగుంది మెత్తగా కదా, చాలా బాగుంది.
చాలా బావుంటుంది. ఫాలింగ్ మెటీరియల్ చాలా బావుంటుంది. ఇది ఫ్యాబ్రిక్ పవర్ లూమ్ మ్యామ్. కానీ స్టిచ్ ఇది వర్క్ అంతా హ్యాండ్ వర్క్.
హ్యాండ్ అంటే అంతవరకు ఇంకా హ్యాండ్ వర్క్ చేయాల్సిందే తప్పదు.
ఆ! హ్యాండ్ వర్కే.
ఎంతవరకు ఉంటుందమ్మా ఇది?
ఇవన్నీ వచ్చేసి ఇది త్రీ థౌసండ్ ఉంది మ్యామ్.
త్రీ థౌజండ్.
హ్మ్.
చాలా బాగుందండి. త్రీ థౌజండ్లో మనకి చక్కగా మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది. ప్లస్ ఏంటంటే ఇది ఇలా మ్యాటి వర్క్ స్టైల్ లాగా చక్కగా అంత హ్యాండ్ వర్క్ చేస్తారు, కాంతా వర్క్ అది.
కాంతా స్టిచ్. ఆ! కాంతా అండ్ ఇది వచ్చింది.
కానీ దానికంటే మీరు చూడటానికి డోలా సిల్క్ లా కనబడుతుంది, కానీ ఇది డోలా సిల్క్ కాదు, ఇది ఇంకా మెత్తగా చాలా బాగుంది.
కాదు. విస్కోస్ క్రేప్ అంటాం మ్యామ్ దీన్ని.
విస్కోస్ క్రేప్ చాలా బాగుంది, మంచి కలర్, డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
హ్మ్. కొంచెం. హ్మ్. డిఫరెంట్‌గా ఉంది మ్యామ్.
పళ్ళులో మనకు మొత్తం కాంతా వర్క్.
కాంతా వర్క్.
వర్క్ ఇష్టపడే వారికి ఇది నచ్చుతుందండి, క్రేప్ ఫ్యాబ్రిక్ ఇష్టపడే వారికి.
బార్డర్‌లో కూడా కాంతా. హ్మ్. ఇది బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ కూడా బాగుంది, కొంచెం డార్క్ షేడ్లో వచ్చింది కాబట్టి ఇదే వెళ్ళిపోండి బ్లౌజ్కి.
ఆ! ఇది వెళ్ళిపోవచ్చు. దీనికి స్లీవ్స్‌కి కూడా కాంతా స్టిచ్ వస్తుంది.
సేమ్ అందులోనే మరొకసారి మొత్తం త్రీ శారీస్ ఉన్నాయి, త్రీ కలర్స్.
త్రీ కలర్స్ ఉన్నాయి మ్యామ్ ఇందులో. ఇది ఒకలాంటి మన మే మ్యా- మేతి కలర్ అంటాం కదా, మెంతుల కలర్ పెసర కలర్ కలిపితే వస్తుంది ఆ షేడ్లో.
అలా బాగుంది. మనకి చిన్న యాంటిక్ బార్డర్ కూడా ఇచ్చారు కదా,
యాంటిక్ బార్డర్ ఉంది. ఇవి చిన్న చిన్న పార్టీస్ కూడా కట్టుకోవచ్చు మ్యామ్, బాగానే ఉంటాయి.
కట్టేసుకోవచ్చు.
ఈ హల్దీ ఫంక్షన్స్ అట్లా చాలా బాగుంటుంది.
బాడీ హగ్గింగ్ అనుకోండి, ఇంకా కట్టుకున్నా కూడా చక్క బాడీకి హత్తుకుని మనం కూడా స్లిమ్ కనిపిస్తాం.
<laughs>
చాలా బాగుంది. Three thousand three thousand ఉన్నాయండి.
three thousand ma'am.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకుని మాధురి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంటుంది మ్యామ్, స్మూత్గా ఉంటుంది. ఇది కూడా విస్కోస్ క్రేపే మ్యామ్.
కానీ ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా
ఇది కాక్టైల్ పార్టీస్కి పనికొస్తుంది.
పనికొస్తుంది.
కొంచెం ఏంటంటే డిఫరెంట్ వే వర్క్ ఉంది. చిన్న ఏజ్ వాళ్ళు కూడా కాక్టైల్స్కి బాగా పనిచేస్తుంది.
కట్టుకోవచ్చు.
ఇది మొత్తం స్కాలప్ బార్డర్ వచ్చింది, మిర్రర్ వర్క్
మిర్రర్ వర్క్ చేసి స్కాలప్లో చేశారు. తర్వాత మళ్ళీ మిడిల్లో డిజిటల్ ప్రింట్కి థ్రెడ్ వర్క్ చేశారు.
స్కాలప్లో చేశారు. ఇదంతా హైలైట్ వర్క్ చేశారు మ్యామ్.
బాగుంది,
ఇది చాలా బాగుంటుంది. మనకి బ్లౌజ్ వచ్చి చిన్న ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది, సేమ్ కలర్
ఇది కూడా బాగుంది. కొంచెం ఏదైనా డిజైన్గా కుట్టించుకుంటే బ్లౌజ్ బాగుంటుంది.
డిజైన్గా కుట్టించుకుంటే బాగుంటుంది. స్లీవ్లెస్ కూడా వేసుకోవచ్చు యంగ్ వాళ్ళైతే, పిల్లలైతే.
పిల్లలైతే వెళ్ళొచ్చు అలా. ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది four thousand seven fifty ma'am.
బాగుందండి. ఇందులో హైలైట్ ఏంటంటే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంది.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది. ఇందులో బ్లాక్
ఇది కూడా బాగుంది. ఇవి ఎక్కడ తయారీ, ఎక్కడ దొరుకుతాయి?
కలకత్తా నుంచి ఈ మనకి most of the hand work కలకత్తానే ma'am.
కలకత్తా నుంచే. Calcutta,
Calcutta లేకపోతే భుజ్, గుజరాత్లో. ఈ గుజరాతీ స్టిచ్ అంతా ఎక్కువ గుజరాత్, బట్ కానీ గుజరాత్ వేడి ఎక్కువ మేము తట్టుకోలేము.
గుజరాత్. గుజరాత్ పోదాం మరి, ఎండలు ఉంటాయో లేదో కనుక్కో. వేడి ఎక్కువ.
ఆహా, అసలు ఈస్టర్న్ స్టేట్స్ కూడా చాలా వేడి ఉందంటే ఈ ఇయర్.
అబ్బో.
నేను అదే మొన్న ఫోన్ చేస్తే గువాహటి కస్టమర్ ఉన్నారు నాకు ఒక ఆవిడ, లెనిన్స్ కోసం వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఆవిడ అన్నారు చాలా వేడి ఉంది మేడం, కొంచెం జూన్ తర్వాత రండి అన్నారు నన్ను.
ఓ, అదే బెటర్. అవును, ఇదైతే మాటలు లేవండి, చాలా బాగుంది బ్లాక్.
అలా. ఇది బ్లాక్ కలర్ మ్యామ్, ఇందులో చాలా బాగుంది. దీనికి కూడా సేమ్ స్కాలప్ బార్డర్, అలాగే మొత్తం మిర్రర్ వర్క్ వస్తుంది. బ్లౌజ్ చిన్న ప్రింట్ వస్తుంది.
చాలా బాగుంది
బ్లౌజ్ ఇలా
బ్లౌజ్, చాలా బాగుందండి. కొంచెం యంగ్ జనరేషన్కి సూపర్ శారీ.
చాలా ఇప్పుడు మనకి అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎట్లయినా పార్టీస్కి అట్లా బాగుంటుంది.
అలా పిల్లలు తీసుకుంటే పార్టీ వేర్గా చాలా బాగుంటుందండి.
అందులోనే ఇది గ్రీన్, చాలా నీట్గా ఉంటుంది మ్యామ్.
కడితే అసలు ఆ డిజైన్ కానీ ఆ వర్క్ కానీ, ముఖ్యంగా ఏంటంటే ఫ్యాబ్రిక్ బాగుంది. మనం ఎన్నో వర్క్ శారీస్ చూస్తూ ఉంటాం కానీ అది వేరు, ఇది వేరు. చాలా బాగుంది ఇది.
ఇది గ్రీన్ అందులోనే
గ్రీన్ కలర్ కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా వస్తుందండి.
బ్లౌజ్ చిన్న ఫ్లోరల్ ప్రింట్ వస్తుంది మ్యామ్.
ఇదే బ్లౌజ్కి వెళ్ళండి.
ఇదే
తను అన్నట్టుగా స్లీవ్లెస్ అలా కుట్టించుకుంటే ఇంకా బాగుంది.
బాగుంటుంది.
ఇదైతే మాటలు లేవు, అంతా బాగుంది కదా, ఎంత బాగుందో.
మీ ఫేవరెట్ కలర్ మ్యామ్ ఎల్లో.
ఇంక నేను క్యారీ చేయలేనని ఇంక నోరు మూసుకుంటున్నా, తీసుకోవట్లేదు. కానీ చాలా బాగుందండి.
మా దీంట్లో ఇంక ఎల్లో బ్లౌజ్ కంటే ఈ పీచ్ బ్లౌజ్ వెళ్తే చాలా హైలైట్ ఉంటుంది మ్యామ్ అసలు.
అయితే లేదంటే అందులో ఏం చేయొచ్చు అంటే ఇది బాడీకి పెట్టేసుకుని, లేదంటే హ్యాండ్స్కి వేసుకుని బాడీకి కలర్ వేస్తే ఎక్కడికో వెళ్ళిపోతుంది చీర.
స్లీవ్ బాడీకి ఈ కలర్ వేసుకోవచ్చు, బాగుంటుంది అసలు ఇదైతే కట్టుకుంటే.
ముఖ్యంగా నాకు నచ్చింది ఏంటంటే ఫ్యాబ్రిక్ అండి. దాని మీద డిజిటల్ ప్రింట్ మళ్ళీ వర్క్ కూడా చాలా బాగుంది.
వర్క్ వచ్చి
చాలా బాగున్నాయి శారీస్ ఇవి. బ్లాక్, గ్రీన్ మొత్తం నాలుగు రంగులు కూడా బాగున్నాయి.
బాగున్నాయి. ఇది కూడా విస్కోసే మ్యామ్. ఇది ఇంకొక టైప్, ఇది కూడా డిజిటల్ ప్రింట్ వచ్చి సేమ్ స్కాలప్ బార్డర్ వస్తుంది, చాలా బాగుంటుంది.
ఇంకొక టైప్ చాలా బాగా చేశారు.
దీనికి ఏంటంటే బ్లౌజ్ హైలైట్,
ఓకే,
ప్లెయిన్ వచ్చి మీకు ఇలా బ్యాక్ నెక్ కూడా ఇలా వచ్చింది ప్రింట్.
ఓ ప్రింటే కానీ అలా అందంగా ఇచ్చారు, బ్యాక్ ఇచ్చారు.
స్కాలప్ బార్డర్ కూడా ఇచ్చాడు స్లీవ్స్కి. మీకు స్లీవ్స్కి ఇలా వర్క్ వచ్చింది మ్యామ్.
హ్యాండ్స్కి హ్యాండ్స్కి చాలా బాగా వచ్చింది.
ఇది కుట్ ఇలానే బ్లౌజ్ కుట్టించుకుంటే చాలా బాగుంటుంది ఇది.
చాలా ఎక్కువ మార్వాడీస్ వాళ్ళు కడుతూ ఉంటారు, బాగా బాగా కడతారు.
ఆ, ఆ, ఇవి ఏంటంటే ఫాలిన్ మెటీరియల్ మనకి.
సింధీస్ అట్లా వాళ్ళు ఎక్కువ కడతారండి.
ఆ, ఇది డీసెంట్గా ఉంటాయి మ్యామ్ మనకి, చిన్న చిన్న పార్టీస్కి క్లాస్ లుక్ ఉంటుంది.
డీసెంట్గా ఉంటే క్లాస్ లుక్ ఇస్తాయి. ఎంత ఉంటుంది ఇది?
ఇది five thousand ma'am.
Five thousand. Next same డిజైన్లో మంచి కలర్స్ వచ్చేసాయండి, చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి శారీస్.
సేమ్ మంచి కలర్, స్నఫ్ కలర్ అంటారు కదా మ్యామ్, ఇది చాలా బాగుంటుంది.
అది ఇది మొత్తం ఓపెన్ చే అట్లా వేసేసే బ్లౌజ్. హ్యాండ్స్కి మిర్రర్ స్కాల బార్డర్ స్టైల్లో వచ్చింది, బ్యాక్ ప్రింట్ ఇచ్చారండి మ్యాచింగ్, చాలా బాగుంది,
బ్యాక్ ప్రింట్ ఇచ్చాడు అంతే. ఇదంతా కూడా కొంచెం కలంకారీ ప్యాటర్న్.
చాలా బాగుంది. ఫైవ్ థౌజండ్ వరకు.
ఫైవ్ థౌజండ్ ఇలా
ఇది చాలా బాగుందండి, మెంతి గింజ కలరు అసలు ఎంత బాగుందో.
చాలా బాగుంది
ఇప్పటి వరకు చూపించిన అన్నీ బాగున్నాయండి. మీకు ధర నచ్చితే మీరు హాయి తీసేసుకోవచ్చు.
కలర్స్.
ఫ్యాబ్రిక్ బాగుంది, డిజైన్స్ బాగున్నాయి, చాలా అందంగా ఉన్నాయి చీరలు అసలు.
అసలు కట్టుకుంటే కూడా కంఫర్ట్ చాలా ఉంటుంది మ్యామ్. ఇది చాలా మంచి ఫ్యాబ్రిక్.
క్లాత్ బాగుందమ్మా, ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లాత్ బాగుంది, మంచి బ్లౌజ్, పిల్లలైతే స్లీవ్లెస్ అలా వెళ్తే
అవును, వెళ్తే బాగుంటుంది.
చాలా బాగుంది. నెక్స్ట్ మనకు వచ్చేసాం ఇంకా
టస్సర్స్ మ్యామ్ ఇది. ఇది జూట్ టస్సర్.
చూటేసాం.
జూట్ టస్సర్లో ఇదంతా మనకి not stitch అదంతా ఉంది ఇక్కడ. మనకి ఇక్కడ వచ్చి కాంతా వర్క్ ఉంటుంది.
కాంతా చాలా బాగుంది.
ఇది విదర్భ టైప్ టెంపుల్ బార్డర్ వస్తుంది మ్యామ్. డెనిమ్ కలర్కి మంచి వైట్ కలర్, బ్లౌజ్కి కూడా ఇలా వర్క్ ఇచ్చారు.
సో ఎక్కువ వర్క్ వచ్చింది.
ఉమ్.
ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇవి?
ఇది six thousand ma'am.
Six thousand. ఇది జూట్ టస్సర్ అండి, ఫ్యాబ్రిక్ కూడా అసలు ఎంత బాగుందో, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి.
ఇది హ్యాండ్లూమ్ మ్యామ్. ఇంకా ఫ్యాబ్రిక్ ఇక్కడ వచ్చి
మీకు నచ్చిందంటే వెంటనే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
ఇది మన గాచి టస్సర్లో kantha stitch ma'am, all over వచ్చింది.
ఇది కూడా చాలా
ఆ, ఇది మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది మ్యామ్ మనకి.
కాంతా వర్క్, మళ్ళీ అక్కడక్కడ మనకి మిర్రర్సా మిర్రర్స్ ఏం లేవు కానీ అలా డిజైన్ చేశారు.
మిర్రర్స్ లేవు మ్యామ్, కాన్ అలా డిజైన్ చేశారు. కానీ మీకు బాడీ అంతా కూడా ఉంటుంది మ్యామ్.
ఇది మిర్రర్స్ కాదండి, నేను మిర్రర్ అనుకున్నాను కానీ భలే డిజైన్ చేశారు.
కాదు, లేదు మ్యామ్, డాట్ వేసి మిర్రర్ పెట్టారు. దీనికి ఏంటంటే ఇదే బ్లౌజ్ వచ్చింది.
ప్యూర్ టస్సర్ మీకు సిల్క్ మార్క్ తోటి వస్తాయండి, డైరెక్ట్ వీవర్స్ నుంచి.
సిల్క్ మార్క్ ఉంది మ్యామ్, విత్ సిల్క్ మార్క్ ఉంటుంది.
ఇది కూడా చాలా బాగుంది.
స్లీవ్స్కి అలా వర్క్ వచ్చింది.
ఓ ఎంత బాగుందో డిజైన్. ప్రింట్ కాదు అది, కాంతా వర్కే.
ప్రింట్ కాదు, కాంతా వర్క్ మ్యామ్ అది.
చాలా బాగా చేస్తారు కాంతా వర్క్, నీట్ అండ్ క్లాస్గా ఉంది శారీ.
చాలా బాగుంటుంది. ఇది eight thousand five hundred ma'am.
ఎంత ఉంటుందమ్మా? Eight thousand five హండ్రెడ్లో ఉంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేస్తుందండి.
ఇది మొత్తం not stitch ma'am, cross style అనమాట.
okay
అంటే ఇక్కడ నుంచి రైజింగ్ వస్తుంది డిజైన్, ఇలా వస్తుంది మ్యామ్.
ఓకే.
ఇలా చూస్తే ఐడియా ఉంటుంది. ఇట్లా బాడీ ఇట్లా పెరుగుతూ ఉంటుంది, లాస్ట్కి వచ్చేటప్పటికి తగ్గుతుంది, అలా అలా వస్తుంది, క్రాస్కి వస్తుంది.
అచ్చా, ఇలా మొత్తం పెరుగుతూ వస్తుంది, లోపలికి వెళ్ళే కొద్దీ తగ్గుతుంది. అవును, ఇదిగో క్రాస్కి వస్తుంది.
ఇదంతా not stitch, చాలా బాగుంటుంది ఇది కట్టుకుంటే.
కానీ ఇది కూడా చాలా అందంగా ఉంది శారీ. ఎంత ఉంటుందమ్మా?
ఇది eight five ma'am.
Eight five.
నెక్స్ట్ కాంతా వర్క్లో విత్ సిల్క్ మార్క్ తోటి ఉన్న టస్సర్ శారీస్ అండి.
ఆ! అవును మ్యామ్. ఇది ఆలివ్ గ్రీన్. మంచి ఆలివ్ గ్రీన్, లైట్ కలర్, డిఫరెంట్‌గా ఉంది.
అసలు కలరే చాలా డిఫరెంట్గా ఉంది.
ఇట్లా బాడీ అంతా ఇలా ఉంటుంది.
మనం రెగ్యులర్గా వాడేది కాదండి.
శారీ. కాదు.
ఇది కూడా చాలా బాగుంది,
ఇది బ్లౌజ్. శారీ అంతా అలా ఉంటుంది.
చాలా బాగుంది. అసలు ఆ డిజైన్ మంచి హైలైట్ అవుతారు, చాలా బాగుంది.
పిచ్ why ప్యాటర్న్ వచ్చి not stitch వచ్చింది మ్యామ్ దీనికి.
చాలా బాగుంది. ఇది అంతే eight five.
Eight five.
Pure handloom tussar. వీటికి not work తర్వాత కాంతా work ఆ స్టైల్లో ఇచ్చారు.
Knot work, kantha stitch వచ్చింది మ్యామ్. ఇది కూడా అంతే. పళ్ళు అంతా ఇది హెవీ.
ఈ రెండు వర్కులు కూడా హ్యాండే కదా.
ఆ! అన్నీ హ్యాండే. ఇంకా వర్క్ వచ్చిందంటే హ్యాండే మ్యామ్. మెషిన్ ఎంబ్రాయిడరీ చాలా తక్కువ టస్సర్స్‌లో.
తక్కువ.
ఉండదు మెషిన్‌తో చేస్తే. టస్సర్ చీర పాడైపోతుంది.
ఓ క్లాత్ పాడవుతుంది. ఇది డిజైన్ బాగుందండి. బ్లౌజ్ ఇలా వచ్చింది. Pure handloom tussar sarees with works తోటి ఉన్నాయి మీకు.
ఇది శా హ్మ్. Grey colour blouse.
Eight thousand five hundred.
Eight thousand five hundred.
Next అమ్మా.
ఇది ఈ శారీ అయితే చాలా స్పెషల్ మ్యామ్. ఇది మొత్తం హ్యాండ్ వోవెన్. ఎలా అంటే ఈ tussar by pure tussar by tussar. అంటే మనకి ఇందులో అన్నా కొంచెం సిల్క్ మిక్స్ అవుతది. జనరల్‌గా మన వాళ్ళకి ప్యూర్ టస్సర్ అంటే ఇదే. వాళ్ళకి తెలీదు.
అవును.
యాక్చువల్ టస్సర్ ఇది.
ఓకే, ఇది వస్తుంది.
మీరు థ్రెడ్ పట్టుకొని చూడండి మ్యామ్.
థ్రెడ్ తెలుస్తుంది ఇక్కడ.
కార్నర్. ఇది ఒరిజినల్ వోవెన్ టస్సర్. ఈవెన్ ఈ మధ్యలో ఉన్న గోల్డ్ కలర్‌తో సహా మొత్తం వోవెనే.
ఓకే.
దానికి ఇదంతా క్రాస్ స్టిచ్ వచ్చింది.
అసలు ఎంత బాగా చేశారు చూడు అసలు.
హ్మ్. ఇది మొత్తం క్రాస్ స్టిచ్.
ఫ్యాబ్రిక్ అసలు తెలుస్తుంది.
చాలా ఇది ప్యూర్ టస్సర్ మ్యామ్.
ప్యూర్ మీకు ఇక్కడ ఇక్కడ తెలిసిపోతుంది, తెలుస్తుంది.
మీరు సిల్క్ ఈ థ్రెడ్ పట్టుకుంటే ఇట్లా తెలిసిపోతుందన్నమాట.
బ్లౌజ్ కూడా చాలా అందంగా ఇచ్చారు.
బ్లౌజ్ కూడా ఇలా క్రాస్ స్టిచ్‌తో వస్తుంది.
ఎంత ఉంటుందమ్మా ఇది?
ఇది మాత్రం ఎక్స్‌పెన్సివ్ మ్యామ్. ఇది సిక్స్టీన్ థౌసండ్ చేంజ్‌లో ఉంది.
అనుకున్నానులే నేను ఫోర్టీన్ అట్లా ఉంటుందేమో అని అనుకున్నా.
ఆ! ప్యూర్ టస్సర్ ఇది. మన వాళ్ళకి ఏంటంటే ప్యూర్ టస్సర్ అంటే అదే.
అదనుకుంటాం, కానీ ఇది పూర్తిగా హ్యాండ్లూమ్ టస్సర్ అంతే.
సిల్క్ మిక్స్ ఉంటది. కానీ ఇది అస్సలు టస్సర్ ఇదన్నమాట ఫ్యాబ్రిక్.
కానీ ఎంత మెరుస్తుందో చూడు శారీ కూడా.
ఆ! చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుంది మ్యామ్.
లైట్ వెయిట్, షైనింగ్ కూడా చాలా ఉందండి.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఇది. షైనింగ్ కూడా చాలా బావుంటుంది.
క్లాస్ లుక్ అనమాట ఇక కట్టుకుంటే అంతే.
<chuckles>
ప్యూర్ టస్సర్ పట్టు స్టైల్.
ప్యూర్ టస్సర్.
కానీ నెక్స్ట్ చాలా శారీస్ ఉన్నాయండి, మీరు వీడియోని స్కిప్ చేయకండి, అవి కూడా చూసేద్దాం. నెక్స్ట్ టస్సర్ అమ్మా.
నెక్స్ట్ ఇది దేశీ టస్సర్ మ్యామ్. దేశీ టస్సర్‌లో అజ్రక్.
ఇప్పుడు బాగా డిమాండ్ నడుస్తుంది అజ్రక్ కదా.
ఆ! అజ్రక్ బాగా నడుస్తుంది. ఇది అజ్రక్ ప్రింట్ అన్నమాట. శారీ అంతా మనకి ఇలా వస్తుంది మ్యామ్. ఇది బా పళ్ళు, బ్లౌజ్ వచ్చి సెల్ఫ్ ప్రింట్ వస్తుంది ఇలా అజ్రక్‌లో.
ప్యూర్ అజ్రక్ ప్రింట్ హ్యాండ్ది వెయ్యాలంటే మాత్రం చాలా పడుతుంటండి, బాగా ఎక్స్పెన్సివ్ కూడా, చాలా కాస్ట్ ఉంటుంది, ఎక్స్పెన్సివ్.
చాలా కాస్ట్ ఉంటుంది మ్యామ్. ఎక్స్‌పెన్సివ్.
అది ఒకరు కూర్చుని వెయ్యాలంటే చాలా పడుతుంటండి.
అది డైస్ కూడా అవి డిఫరెంట్.
డిఫరెంట్.
అజ్రక్ డైసే వేరు మ్యామ్ అవి. అవి చాలా కష్టంగా తయారవుతాయి డైస్.
ఓ
అదే అదే టైమ్ టేకింగ్ ప్రాసెస్ డైయింగ్.
ఇవి ఏంటంటే మనకు మామూలు ప్రింట్ స్టైల్లో వస్తాయి, కానీ ప్యూర్ దేశీ టస్సర్ మీద వచ్చాయి.
ఆ!
ఎంతవరకు ఉందమ్మా ఇది?
ఇది five thousand five hundred ma'am.
చాలా బాగుంది. ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ప్యూర్ దేశీ టస్సర్ మీద అజ్రక్.
దేశీ టస్సర్ ఇది హ్యాండ్లూమ్ టస్సరే మ్యామ్. మనం ఈ ఈ ఎండింగ్స్ చూసుకోవచ్చు. ఇది మనకేంటంటే పవర్ లూమ్ కాదు, హ్యాండ్లూమ్ ఇది.
ఇది ఇంకొక లైట్ షేడ్ ma'am.
Next ఇది కూడా చాలా బాగుంది కలర్,
Brown mix.
చాలా బాగున్నాయండి ఇవి కూడా.
ఇది ఈ స్క్వేర్స్ లాగా ఇలా డిఫరెంట్‌గా ఇచ్చారు. సెల్ఫ్ పోల్కా డాట్స్ ప్యాటర్న్ బ్లౌజ్ వచ్చింది.
చాలా
దేశీ టస్సర్.
ప్యూర్ దేశీ టస్సర్కి అజ్రక్ ప్రింట్ వచ్చిందండి. మొన్న నేను మంగళగిరిలో షూట్ చేసినప్పుడు వాళ్ళు చెప్పారు, హ్యాండ్ అజ్రక్ కావాలంటే చాలా ఖరీదుతో కూడుకున్న శారీ అండి, కాకపోతే అవుతాయట.
అవును. చాలా టైం ప అవును. ఆ డైసే చాలా ఎక్స్‌పెన్సివ్ మ్యామ్. అదెలా అంటే అవి నేచురల్ డైస్. అదొక మనకి ఒక శారీకి కావాలంటే ఆల్మోస్ట్ ఒక రెండు, మూడు కేజీస్ ముడి సరుకు పడుతుంది దానికి.
బా వేసేవాళ్ళు కూడా తగ్గుతూ వస్తున్నారట, శ్రమ ఎక్కువ ఖరీదు ఎక్కువ.
చాలా వేస్టేజ్ ఉంటది. హ్మ్. త కచ్ అదే నేను చెప్పానుగా మ్యామ్, వర్షాలు పడ్డాక గుజరాత్ వెళ్దాం.
వెళ్దాం.
భుజ్ ఏరియా అంతా అదే. అజ్రక్ అంతా అక్కడి నుంచి అజ్రక్‌పూర్ అని ఒక ఊరు ఉంటది గుజరాత్‌లో.
అక్కడి నుంచి వస్తుంది. ఓకే, అచ్చా.
భుజ్ ఏరియాలోనే. ఆ అజ్రక్‌పూర్‌లోనే ఒరిజినల్ అజ్రక్ దొరికేది.
ఇప్పుడే బుక్ చేసుకుంటే ఫ్లైట్ టికెట్లు తక్కువ పడతాయి, చేసే.
ఆ! తక్కువ పడితే ఇచ్చేస్తారు.
బాగుందండి అజ్రక్ ప్రింట్లు. ఈ కలర్ కూడా చాలా బాగుంది.
చాలా బాగుంది.
బా బ్లౌజ్ ఇది ఎక్కువగా ఏంటంటే అఫీషియల్గా మనం మామూలుగా హౌస్ వైఫ్స్ అయితే ఏదైనా కిట్టి పార్టీస్ లేకపోతే స్పెషల్గా మనం ఏదైనా గెట్ టుగెదర్ అలా ఉన్నప్పుడు బాగుంటుంది.
బ్లౌజ్. ఆ! అట్లా కట్టుకోవచ్చు.
ఇంకా వర్క్ చేసేవారు అయితే బ్యాంక్ ఎంప్లాయీస్, టీచర్స్, లెక్చరర్స్ కట్టుకోవచ్చు.
సమ్మర్‌లో కూడా కట్టుకోవచ్చు మ్యామ్ ఇది. స్వెట్టింగ్ ఉండదు మెయిన్ ఈ ఫ్యాబ్రిక్.
చాలా బాగా మన్నుతుంది. నెక్స్ట్ టస్సర్ ఇది కూడా.
ఇది ప్యూర్ టస్సర్‌లోనే ఇది టై అండ్ డై బాందిని చేయించాను మ్యామ్.
సరే
ఈ బాందినీకి కాంతా స్టిచ్ పళ్ళు.
కదా, వెరైటీగా ఉంది, చాలా బాగుందండి కలర్ కూడా.
హ్మ్. ఇది ఏంటంటే అన్‌ఫినిష్డ్ మ్యామ్. అంటే జస్ట్ ఈ బాందిని మటుకే రోలింగ్ చేయించాను. ఒకసారి పాలిషింగ్ చేయించుకుంటే మళ్ళీ నీట్‌గా అయిపోతుంది శారీ.
చీర అందంగా అయిపోతుంది.
హ్మ్.
ఇదంతా కాంతా వర్క్ అండి, ప్రింట్ కాదు.
కాంతా వర్క్ బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది. హెవీ వర్క్ వస్తుంది.
ఓ హెవీ వర్క్ వచ్చింది,
ఇదంతా హ్యాండ్ వర్క్ మ్యామ్.
చాలా బాగుంది. మొత్తం నెక్కి హ్యాండ్స్కి చాలా బాగా వచ్చింది.
నెక్‌కి, హ్యాండ్స్‌కి చాలా వచ్చింది.
ఎంతవరకు ఉంటుందమ్మా?
ఇది thirteen thousand ma'am.
Thirteen thousand. Pure handloom tussar bandhani అండి, ఇది బాందిని చేశారు అది చేసి తర్వాత పళ్ళులోనేమో కాంతా వర్క్, బ్లౌజ్లో కూడా కాంతా వర్క్ ఇచ్చారు.
Tie and dye చేసి రోలింగ్ చేయించాను మ్యామ్. కాంతా వర్క్ వచ్చింది. ఇది కూడా కాంతా స్టిచ్ మ్యామ్ టస్సర్ పైన.
ఇది ఇంకా బాగుంది కదా, మొత్తం వర్క్ వచ్చి ఎంత బాగుందో.
హ్మ్. ఇది మొత్తం హ్యాండ్ వర్కే.
వాళ్ళు చేసినందుకు మనం డబ్బులు ఇచ్చేయచ్చు అన్నట్టుంది, ఎంత బాగుంది.
డా అంతే మ్యామ్, చాలా వర్క్ ఉంటుంది. ఇది బ్లౌజ్.
ఇదండి బ్లౌజ్, అది బ్లౌజ్ వస్తుంది, లోపల డిజైన్ ఇలా.
పైగా దీంట్లో ఏంటంటే ఇది షిబోరి ఉంది మ్యామ్.
ఓకే, అచ్చా.
హ్యాండ్ షిబోరి ఇదంతా.
షిబోరి చేసే చివరి దాకా చిన్న బార్డర్లా వస్తుంది అనుకుంటా, పళ్ళు దగ్గర నుంచి పెరిగి క్రాస్ వచ్చింది.
హ్మ్. మొత్తం షిబోరి చేసి ఆ! అదే క్రాస్ డిజైన్. మొత్తం కాంతా వర్క్ ఉంది మళ్ళీ.
చాలా బాగుందండి.
దీని cost nine five ma'am.
Nine five.
Nine thousand five hundred.
ఇవన్నీ డిజైనర్ శారీస్, ఒక్కొక్క పీస్ మాత్రమే మీకు దొరుకుతాయి టస్సర్లో, అంతే.
ఆ! టస్సర్‌లో ఒక్కొక్క పీసే ఉంటాయి. ఇవి చేయడం కూడా చాలా టైమ్ టేకింగ్ మ్యామ్.
ఇది కూడా బాగుంది.
మంచి యెల్లోకి లైట్ సీ గ్రీన్.
లైట్. తర్వాత ఏంటంటే దీనికి మళ్ళీ కట్ వర్క్ చేశారు.
Cut work వచ్చింది మ్యామ్ బార్డర్‌లో.
అసలు ఎంత బాగా కట్ వర్క్ చేశారో చూడు, చాలా బాగుంది.
అవును. <chuckles> నీట్‌గా ఉంది వర్క్ కూడా.
ఇది కూడా చాలా క్లాస్గా ఉందండి శారీ. మీకు బ్లౌజ్ ఇలా వస్తుంది, కావాలంటే అది మీరు వర్క్కి వెళ్ళాలనుకుంటే వెళ్ళచ్చు, ఇప్పుడు ఫ్యాషన్ కాబట్టి.
బ్లౌజ్ ఇలా వస్తుంది మ్యామ్. వెళ్ళొచ్చు. ఆ! బ్యాక్ నెక్ ఇచ్చాడు. దాని మీద హైలైట్ చేసుకోవచ్చు. బానే ఉంటది.
లోపలంతా ఇలా వస్తుంది.
ఆ! లోపలంతా ఇలా.
ఎంతవరకు ఉంటుందమ్మా ఇది?
ఇది కూడా నైన్ ఫైవ్ మ్యామ్.
చాలా బాగుంది ఈ శారీ కూడా. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఎందుకంటే ఆలోచిస్తూ ఎప్పుడో తీసుకుంటే అయిపోతాయి. ఎందుకంటే డిజైనర్ శారీస్ కాబట్టి ఏ డెసిషన్ అయినా వెంటనే ఆ!
అవును మ్యామ్. మెయిన్ ఇప్పుడు టస్సర్స్కి అయితే అసలు చెప్పాను కదా, అసలు ఇప్పుడు టస్సర్ బాగా పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి కూడా వేసుకెళ్ళిపోతున్నారు.
<laughs> వేసుకెళ్ళిపోతున్నారు. ఎందుకంటే ఇప్పుడు ఈ సమ్మర్‌లో అవే బావుంటాయి కదా!
సమ్మర్లో అవే బాగుంటాయి.
సో, అందుచేత మీరు వెంటనే నచ్చింది ఏదైనా ఉంటే వెంటనే తీసుకోండి. ఇది మిర్రర్ వర్క్ వచ్చి స్కాలప్ బార్డర్ వచ్చింది.
మీ స్కాలప్ బార్డర్ వచ్చింది, మిర్రర్ వర్క్ మ్యామ్ శారీ అంతా. బ్లౌజ్ అంతా హెవీ చేయించారు.
వావ్!
ఇది
బావుంది. బ్లౌజే దీనికి హైలైట్ ఈ చీరకి కదా!
ఇది టసర్ మీద ఇంత హెవీ వర్క్ వచ్చి స్కాలప్ బార్డర్ వచ్చింది దానికి కూడా బ్లౌజ్కి.
చాలా బావుంది. హెవీ వర్క్ వచ్చి. ఇది ఎంతవరకు ఉండొచ్చమ్మా?
ఇది కూడా nine five ma'am.
Nine five. Sari అంతా ఇలా వస్తుందండి.
శారీ అంతా ఇలా వస్తుంది.
బ్లౌజే దీనికి హైలైట్ బాగా.
చాలా ఇదైతే ఇంకా ఈ శారీ అయితే ఎంత టైం పట్టిందంటే మ్యామ్, ఈ ఒక్క శారీ చేయడానికి ఆల్మోస్ట్ టూ మంత్స్ తీసుకున్నారు నాకు ఈ ఒక్క శారీకి.
హ్మ్. అబ్బా! అవును మరి.
అందుకే ఇంకెక్కువ పీసెస్ చేయించలేకపోయాను నేనైతే.
ఎందుకంటే ముడి కుట్టు వర్క్ అనేది నాటు వర్క్ చీరంతా ఇస్తూ ఆ!
ఇప్పుడు శారీ అంతా ఇలా షిబోరి డై చేశారు మ్యామ్ ఫస్ట్.
అది మళ్ళీ షిబోరి డై చేశారు. మళ్ళీ పళ్ళుకొచ్చేటప్పటికేమో డిఫరెంట్ ఇచ్చారు.
కాంతా స్టిచ్, కలంకారీ, ఇది పీతా వర్క్ మ్యామ్.
దీనికి మళ్ళీ వర్క్ చేశారు.
ఇది పీటా వర్క్ అంటాము.
పీతా వర్క్. పీటా వర్క్ ప్లస్ మళ్ళీ ఇదంతా ముడి ముడి కుట్టు.
ఇది ఏంటంటే హ్యామర్తో కొట్టి చేస్తారు ఈ వర్క్.
చేస్తారట. అవును.
బ్లౌజ్ కూడా ఇలా కలంకారీ ఇచ్చారు.
బ్లౌజ్ అలా వచ్చింది. చాలా బావుందండి ఇది. కాకపోతే మళ్ళీ మళ్ళీ రావు. మీకు నచ్చితే తీసుకోండి అది అంతే.
రాదు అంతే.
ఎందుకంటే ఇంత ముడి కుట్టు కుట్టాలన్నా కూడా చాలా టైం పడుతుంది.
చాలా టైం టేక్ పట్టింది మ్యామ్ ఇదైతే అసలు.
చాలా టైం. ఎంతవరకు ఉంటుందమ్మా ఇది?
ఇది almost ten thousand.
Ten thousand వరకు ఉంది. నెక్స్ట్ ఇది కూడా బాగుంది.
ఇది కూడా పీటా వర్క్ మ్యామ్.
చాలా బాగుంది.
ఇది మంచి బ్లూకి మనకి శారీ అంతా ఎలా ఉంటుందంటే ఆల్టర్నేట్గా ఇలా వస్తుంది, ఇలా వస్తుంది లోపల.
హ్మ్. అచ్చా లోపల ఇటు చూద్దాం.
మీకు బాడీ మొత్తం ఆల్టర్నేట్గా బ్లౌజ్ వస్తుంది,
ఇది బ్లౌజ్ వస్తుందండి. కాంట్రాస్ట్ వస్తుంది. లోపలంతా ఇలా వస్తుంది.
ఇలా వి షేప్లో వస్తుంది అన్నమాట.
సగం షేడ్ సగం షే సగం షేడ్ ఇలాగా.
అట్లా వస్తుంది.
చాలా బాగుంది.
ఇదంతా ఇది కూడా nine five ma'am.
ఎంతవరకు ఉండొచ్చు ఇది? Nine five. అన్నీ పార్టీ వేర్ శారీస్ అండి మొత్తం. టస్సర్లో పార్టీ వేర్. మీరు రెగ్యులర్గా వాడే డిజైన్స్ కాదు. ఇప్పుడు సేమ్ డిజైన్లో మరొకటి.
Same పీటా వర్క్లోనే ఇది గ్రీన్ అండ్ ఎల్లో కాంబినేషన్.
ఆ, ఇది కూడా లోపల అలాగే వచ్చింది.
ఇది కూడా సేమ్ అలాగే వస్తుంది, చాలా బాగుంటుంది.
చాలా బాగా వచ్చింది కలరు. క్రా కొండలు ఇలా డిజైన్ లాగా చాలా బాగా ఇచ్చారు.
అలా వస్తుంది. బ్లౌజ్ ఇలా వచ్చింది.
దానికంటే ముందు ఫ్యాబ్రిక్ చాలా అసలు ఫైన్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ అండి.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది మ్యామ్.
ఇది ఎంత? Nine five.
Nine five ma'am ఇవన్నీ. ఇందులోనే ఇంకొక కలర్ ఇది పీటా వర్క్.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది శారీ కదా, చాలా బాగుంది కలరు.
ఇదైతే అసలు కలర్ చాలా బాగా అనిపించింది, డిఫరెంట్ కూడా ఉంది.
అవును, అదంతా అలా ఇచ్చారా, లోపలికి వచ్చేసరికి ఈ కలర్ వస్తుందండి.
ఇలా వచ్చింది పీటా వర్క్.
ఎంత బాగుందో చీర, వెరైటీగా ఉంది అసలు.
ఇది బ్లౌజ్.
కలర్ కూడా చాలా బాగుంది.
కలర్ కాంబో చాలా నీట్గా ఉంది. ఇది Nine five.
ఇది ఎంత ఉండొచ్చమ్మా? Nine five. Next ఇది కలంకారీ డిజైన్ స్టైల్ వచ్చింది.
ఇది ఇది కూడా టస్సర్లోనే కలంకారీ వచ్చి స్కాలప్ బార్డర్, మిర్రర్ వర్క్.
మ్మ్.
బ్లౌజ్కి కూడా ప్లెయిన్ వచ్చి ఇలా మిర్రర్ వర్క్ వస్తుంది మ్యామ్.
చాలా బాగుంది.
ఇదేంటంటే సీ గ్రీన్ అండ్ ఎల్లో.
సింపుల్గా క్లాస్గా చక్కగా ఉందండి బ్లౌజ్.
ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది మ్యామ్.
శారీ ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా నీకు నెక్ హ్యాండ్స్కి బాగా డిజైన్ ఇచ్చారు కదా, చాలా బాగా ఇచ్చారు.
చాలా వర్క్ ఇచ్చారు మ్యామ్, ఇలా ఇచ్చారు. ఇప్పుడు ఏంటంటే హ్యాండ్స్కి మిర్రర్ వర్క్, బ్యాక్ ఏమో ఇలా కలంకారీ ఇచ్చారు బ్లౌజ్కి.
హ్యాండ్స్కి ఏమో మిర్రర్ వర్క్ ఇచ్చి బ్యాక్ డిజైన్ వచ్చింది. చాలా బాగుంది శారీ. ఇది Eight five.
Eight five ma'am.
నెక్స్ట్ అదే డిజైన్లో మరో కలర్. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి, కొత్త కలర్స్లో ఉన్నాయి కదా.
మరొక కలర్ కాంబినేషన్ డిఫరెంట్ బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇలా వస్తుందండి బ్లౌజ్, అదిగో మీకు వెనకాల అది బ్యాక్ అలా వస్తుంది, హ్యాండ్స్కి మిర్రర్, చీర అంతా ఇలా.
హ్యాండ్స్కి కూడా మిర్రర్ వర్క్, శారీ అంతా అలా వస్తుంది. Scallop border, mirror work.
Eight ఫైవ్లో ఉన్నాయి
Eight thousand five hundred. ఈ ఎపిసోడ్ మొత్తానికి ఇది ఎక్స్పెన్సివ్ శారీ మ్యామ్.
కదా, తెలుస్తుంది.
శారీ అంతా జర్దోసి చేపించాను.
వావ్, టస్సర్కి జర్దోసి.
టస్సరు మొత్తం మీరు వెనకాల చూడండి మ్యామ్, అంతా హ్యాండ్ వర్క్, ఇది జర్దోసి వర్క్.
బా, ఇంతవరకు వాళ్ళు ఓపిక చేసినందుకే హ్యాట్స్ ఆఫ్ అసలు.
అంతే. శారీ అంతా కలంకారీ వచ్చి ఇలా క్రాస్లో వచ్చింది మ్యామ్ డిజైన్ కూడా.
చాలా బాగుంది.
శారీ అంతా ఇది.
అంటే కొంతమందికి వర్క్ శారీస్ ఇష్టం ఉంటే కట్టరు, టస్సర్ ఇష్టపడుతూ ఉంటారు బాగా. అటువంటి వారికి ఇది ఒక బాగా పనిచేస్తుంది.
ఇది బాగా పనిచేస్తుంది. అంటే ఇది అసలు శారీ కూడా డిఫరెంట్గా వచ్చింది. ఇది బ్లౌజ్ మ్యామ్, బ్లౌజ్ కూడా చాలా వర్క్ చేశారు.
వావ్, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది. బ్యాక్ సైడ్ హ్యాండ్స్కి అలా సరిగా ఏమో హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చింది.
స్లీవ్స్
హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చింది.
మొత్తం వచ్చింది జర్దోజీ వర్క్ ఇదంతా.
లోపల శారీకి ఏమో కింద బార్డర్ జర్దోసి.
శారీ మొత్తం బార్డర్ ఇచ్చారు మ్యామ్ జర్దోజీ.
ఎంతవరకు ఉండొచ్చు అంట?
ఇది ఒక్కటి ఎయిటీన్ థౌజండ్ మ్యామ్. ఇది ఒక్కటే ఎక్స్పెన్సివ్, వర్క్కే చాలా పట్టింది.
ఎయిటీన్ థౌజండ్. వర్క్కే పడుతుంది కదా. చాలా బాగున్నాయండి టస్సర్స్లో. మనం వ్యూస్ బై మాధురి నుంచి చూసినవన్నీ కూడా స్పెషల్ డిజైనర్ శారీస్ అంతే. మామూలుగా మనం రెగ్యులర్గా వాడి అవి కూడా చూపించాం కదా, ఫైవ్ ఫైవ్ నుంచి అవి కూడా ఉన్నాయి. కానీ ఇవి బాగున్నాయి. ఫైవ్ ఫైవ్ మనం మామూలుగా ఎలా కావాలన్నా ఎప్పుడు దొరుకుతుంటే తీసుకోవచ్చు. డిజైనర్ శారీస్ చూసేవారు మాత్రం చక్కగా ఇప్పుడు చూపించిన కలెక్షన్ అంతా కూడా చాలా బాగుంది. అలాగే ఫస్ట్ చూపించిన విస్కోస్ సిల్క్ అది కూడా చాలా బాగున్నాయి.
Viscose silk.
త్రీ థౌజండ్ నుంచి మొదలుపెట్టి పద్దెనిమిది వేల వరకు అన్ని వెరైటీస్ చూపించామండి. ఇక మీదే ఆలస్యం. Pure Handloom Sarees వస్తాయి కాబట్టి వ్యూస్ బై మాధురి దగ్గర ఇంకా వేరే ఏమైనా కావాలన్నా మీరు అమ్మాయితో మాట్లాడి కూడా నచ్చినవి తెప్పించుకోవచ్చు. ఇప్పటికే మన సబ్స్క్రైబర్లు చాలామంది కొన్ని కొన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అడగడం మాధురి ద్వారా తెప్పించుకోవడం కూడా జరిగింది. మీకు అలా ఏదైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా మీరు మాధురికి చెప్తే మాధురి తప్పకుండా తెప్పిస్తుంది. Thank you so much అమ్మా.
Thank you ma'am.
Thank you.